కరోనా టైంలో నాంబోల్కు డి కాసింపీరా, అనంతపురం 5వ రోడ్డు. కరోనా టైంలో ఏ ప్రభుత్వాలు చేయనంత వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కానీ, వైసీపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ వాళ్ళు ఇళ్ళల్లో పరిమితమైనారే కానీ ప్రజలకు సేవ చేయడము, ప్రజలకి ఆరోగ్యంగా ఉండడము, వాలంటీర్లు కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరైనా కానీ సరే ఆసుపత్రులలో వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళకంటే చాలా భిన్నంగా ప్రజలకి సేవ చేసి చాలా ప్రజలతో మన్నిక పొందినారు. అందువలన మేము వైఎస్ఆర్సీపీకి తప్ప ఎవరినే కానీ మేము ఆశ్రయించము. సంక్షేమ పథకాలు మాకి వైఎస్ఆర్ పథకాలలో పెన్షను అందుతూ ఉంది, వైఎస్ఆర్ చేయూత అందుతూ ఉంది, అమ్మ ఒడి కూడా అందుతూ ఉంది. మాకు అదే కాక ఇంకా వేరేటి కూడా ఏదన్నా కానీ మా ఎమ్మెల్యే దగ్గరికి పోతే మమ్మల్ని ఏమి ఇబ్బంది లేకోకుండా అన్నీ చూస్తూ చేస్తూ మాకేమి ఇది లేకోకుండా చూస్తూ ఉన్నాడు. ఇంతకుముందు ఏ ప్రభుత్వాలు కానీ మాకు సహాయం చేయలేదు, ఏ రకంగా కానీ మాకు లబ్ధి మేము పొందలేదు. వైఎస్ఆర్ వచ్చిన తర్వాతనే మేము ఇవన్నీ లబ్ధి పొందుతూ ఉన్నాము. జగన్ అభివృద్ధి బాగుందని చెప్పేసి అని ఈ రకంగా ఉండేది. మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా జగన్ మీదనే సూపు ఉండేది. ప్రజలు అతన్ని అభిమానిస్తూ ఉన్నారు. ప్రజలకు అతనికి మళ్ళా పట్టం కడతారు, మళ్ళా నెక్స్ట్ సీఎం కూడా అతనే. అది మాత్రం వాస్తవము. ఇది ఎవరు ఊరికే ఊహాగానాలు ఊరికే అంటా ఉంటారు, అదంతా అవాస్తవము. ఈ వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి అవ్వడం మాత్రము వాస్తవం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.